స్వామియే శరణమయ్యప్ప. కరుంగలి మాల ఎక్కడ పడితే అక్కడ కొంటున్నారా? అయితే పూర్తిగా ఈ వీడియో అయితే చూడండి. మేమైతే కన్నా కరుంగలి మాల పాతాళేశ్వర స్వామి టెంపుల్లోనే ఉన్నాం. ప్రతి ఒక్క కరుంగలి మాలకు ఒక్కొక్క రేట్ ఫిక్స్ చేసినారు స్వామి. ఇక్కడ ప్రత్యేకంగా అంగళ్ళు అయితే ఏటివి లేవు. ఆ రేట్లు ఏంటో చూపిస్తాను. 6 mm చూడండి బాగా. 6 mm అయితే 1300 రూపాయలు, 7 mm అయితే 1700 రూపాయలు, 8 mm అయితే 1800 రూపాయలు, 10 mm అయితే 2200 రూపాయలు. పూర్తిగా అయితే ఈ టెంపుల్లోనే ఒక్కటే అంగడి అయితే ఉంది. ఈ అంగట్లోనే కరుంగలి మాల అనేది చిక్కుతుంది అయ్యప్ప. మనం కూడా మన సోదరులు అయ్యప్ప స్వాములందరూ అయితే కరుంగలి మాల అయితే ఇక్కడి నుంచే తీసుకున్నారు. నేనైతే ఒక కరుంగలి మాల అయితే తీసుకున్నా. ఇది వచ్చి 1300 రూపాయలు. చూడండి రేటు కూడా. స్వామియే శరణమయ్యప్ప. ఎక్కడంటే అక్కడ ఆన్లైన్లలో కొని మోసపోవద్దండి. స్వామియే శరణమయ్యప్ప.
ఇక్కడి నుంచి అయితే స్వామి మేము అయితే కనుక సుబ్రహ్మణ్య స్వామిని అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం. మామూలుగా అయితే కనుక మొబైల్లో వీడియోస్ అయితే తీయొద్దన్నారు. మేము అయితే కనుక స్వామివారి దగ్గర అయితే కనుక తీయలేదు, బయటకు వచ్చి ఇలా అయితే వీడియో తీశాను. చూడండి, మొత్తం అయితే కనుక కరుంగలి మాల వేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి మంచి జరిగిందని చెప్పి మొత్తం మా ఇంట్లో, మా ఫ్యామిలీలో కానీ, మా అమ్మ కానీ, మా అన్న కానీ, మా వైఫ్ కానీ వాళ్ళందరూ బయట వాళ్ళు చెప్పిన విధంగా బాగుంది, అన్నీ అనుకూలంగా ఉంది. కానీ మాలధారణలో మనం పవిత్రంగా కరుంగలి మాల ఎలా చూసుకుంటాం, అయ్యప్ప మాలలు ఎలా చూసుకుంటామో కరుంగలి మాల కూడా అలానే చూసుకోవాలి అనే విషయం మీద అయితే కానీ నేను అక్కడ స్వాములను అడిగి అయితే కన్నా చాలా విషయాలు అయితే తెలుసుకున్నాను. కరుంగలి మాల అయితే నేను మామూలుగా అయితే స్వామి నమ్మలేదు నేనైతే కన్నా. ఇక్కడికి వచ్చిన తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మొత్తం స్వామి మీద మొత్తం అయితే కరుంగలి మాలలన్నీ వేసి ఆ దర్శనం అయితే మాకైతే జరిగింది. అక్కడి నుంచి వస్తానే మన శివయ్య లోపల పాతాళంలో ఉన్నట్టుగా ఇదంతా కోనేరులో బాగుంది. మా అయ్యప్ప స్వాములు అయితే కన కరుంగలి మాల ప్రసాదాలు అన్నీ తీసుకొని అయితే కన మేమైతే కన ఈ టెంపుల్లో నుంచి అయితే కన సన్నిధానానికి బయలుదేరుతున్నాం స్వామి. ఇక్కడైతే కన లైబ్రరీ మొత్తం స్వామివారికి మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురించి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా అయితే ఉన్నాయి అయ్యప్ప. మామూలుగా అయితే ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలు, కంకణాలు, కడియాలు మొత్తం అయితే కనుక స్వామివారి దగ్గరనే అయితే చిక్కుతాయి. అయితే కనుక ప్రతి ఒక్కరూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నమ్ముకొని ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. జై స్వామి.